Sriluu navi creation. Hi friends, నిమ్మకాయలు ఊరేయాలంటే ఎలా ఊరేయాలంటే ఫస్ట్ నిమ్మకాయలు ఒక ఇరవై తీసుకొని కడుక్కోవాలి. నిమ్మకాయలు కడిగిన తర్వాత ఒక కాయల నాలుగు చెక్కలు కోయాలండి. కోసిన తర్వాతకి ఎంత తగినంత ఫస్ట్ వాటర్ పోసుకోవాలండి. చిన్న గ్లాసుడు ఇరవై కాయలకి తగినంత ఉప్పు వేసుకోవాలండి. చాలామంది వాటర్ పోస్తే ఖరాబ్ అవుతుందని అనుకుంటున్నారు, కాకపోతే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఉప్పు అవన్నీ వేసి
చిటికెడు ఉప్పు.
తగినంత పసుపు వేయాలండి. ఇవన్నీ వేసినాక వాటరు, ఉప్పు, పసుపు వేసి ఇట్లా ఇలా కలపాలండి.
అన్నీ
కలిపినాక ఒక కాకపోతే సీసా లాంటి దాంట్లో వేయాలి, నాది పగిలిపోయిందని.
మంచిగా వేసిన ఉప్పు మర్చిపోయి మళ్ళా
ఏడుకొచ్చింది ఏడుకొచ్చింది ఇలాంటి డబ్బా చూసి మంచిగా తూడ్చుకొని ఇలా ఇలాంటి డబ్బాలా వేసుకోవాలండి.
కనపడదు.
ఆ.
ఇలాంటి డబ్బాలా వేసుకోవాలండి. అన్నీ మొత్తం
ఇలా ఊరేసుకోవాలని చెప్పు.
పచ్చడి ఎన్ని డేస్ ఉంటుంది?
డబ్బా ఇలా వేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు రోజుల తర్వాత కిందికి మీదికి ఇలా అలా ఇట్లా అంటే చాలండి. కాకపోతే మళ్ళీ ఏమన్నా వైట్గా బూజు వచ్చినట్టు అనిపిస్తే మళ్ళీ కొంచెం లైట్గా ఉప్పు వేసుకొని మన ఇందులో ఇట్లా అనాలండి. ఎన్ని రోజులున్నా పచ్చడి ఖరాబు కాదు. మీరు ఎప్పుడైనా ఏ ఎటు జెటుగా తాళం చేసుకోవచ్చు, కొంచెం కొంచెం తీసుకొని. హాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.